సాయిరామ్. నేను మీ Ashok Maharaj. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. యంత్ర సాధన విధానము అనేటువంటి మన ఈ యొక్క ఎపిసోడ్లో ఈరోజు మనము శుక్ర యంత్రానికి సంబంధించినటువంటి విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శుక్ర యంత్రాలు ఎన్ని రకాలు, అవి ఎలా తయారు చేస్తారు, దానివల్ల కలిగేటువంటి ఉపయోగాలు ఏంటి, ఎవరు ధరించవచ్చు అనే విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క శుక్ర యంత్రానికి సంబంధించి ఇవి ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి కవచ యంత్రము, లేదంటే రక్ష లేదా ధారణ అంటాం, అంటే మెడలో వేసుకునే యంత్రాలు. రెండోది పూజా యంత్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఈరోజు మన ఎపిసోడ్లో కవచ యంత్రం గురించి తెలుసుకుందాము, అంటే మెడలో వేసుకునే ధారణా యంత్రం. ఇది బంగారు లేదంటే వెండి లేదంటే రాగితో తయారు చేసుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ పరిస్థితిని అనుగుణంగా. 3 సెంటీమీటర్లకు 3 సెంటీమీటర్లు ఉండేటటువంటి రెండు వేరువేరు రాగి రేకుల్ని 18 గళ్ళు, అంటే ఇటు 9 గళ్ళు ఒక రాగి రేఖ మీద, ఇంకొక రాగి రేఖ మీద 9 గళ్ళతో సంఖ్యాయంత్రంగా తయారు చేసుకొని శుక్ర నక్షత్రం రోజు శుక్ర హోరాలో తయారు చేసి శుక్ర నక్షత్రము రోజు శుక్రహోరాలో మెడలో ధారణ చేయాలి. ఈ యొక్క యంత్రానికి పంచ సంస్కారాలు, మంత్రధారణ, అదేవిధంగా యజ్ఞాదిక పూజాక్రతువులన్నీ పూర్తి చేసిన తర్వాతనే ధారణ చేస్తేనే దానికి ఒక ఫలితం అనేది ఉంటుంది. ఇలా ధారణ చేయడం వలన వివాహము కాని వారికి వివాహం జరుగుతుంది. అంటే శుక్రదోషం వల్ల, శుక్రుడి యొక్క ప్రభావం వల్ల వివాహ ఆలస్యం ఎవరికైతే జరుగుతూ ఉంటుందో వాళ్ళకి వివాహం జరుగుతుంది. అదే సందర్భంలో భార్యాభర్తల మధ్యన కలిగేటువంటి శుక్రదోషం వల్ల సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగుతాయి. వాళ్ళిద్దరూ కూడా సఖ్యతగా అన్యోన్యంగా ఉండే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారంలో వచ్చేటువంటి తగాదాలు తగ్గుతాయి, అంటే మనస్భేదాలు, అనవసరపు మనస్భేదాలు తగ్గుతాయి. అదేవిధంగా ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగాలలో అది చదువు కావచ్చు లేదంటే వ్యాపారం కావచ్చు, ఈ రెండు రంగాలలో వీళ్ళకి మంచి అభివృద్ధి కలిగిస్తుంది, ఆర్థిక అభివృద్ధిని తీసుకొని వస్తుంది. కాబట్టి ఈ ప్రయోజనాలు ఈ శుక్రయంత్రం ద్వారా కలుగుతుంది. ఇది ఎవరు ధరించవచ్చు అని గమనించినట్లయితే వృషభ రాశి మరియు లగ్నం వారు, అదేవిధంగా తులా రాశి మరియు లగ్నం వారు, శుక్రుడు జన్మజాతకంలో నీచబడి ఉన్నా లేదంటే 6, 8, 12 స్థానాలలో శుక్రుడు ఉన్నా సరే వీళ్ళందరూ కూడా ఈ యొక్క యంత్రాన్ని ధరించవచ్చు. అదేవిధంగా 6, 15, 24లో జన్మించిన తేదీలలో జన్మించిన వారు కూడా ఈ యొక్క శుక్ర యంత్రాన్ని ధరించవచ్చు. వీడియో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాననే భావిస్తూ ఉన్నాను. యంత్రధారణ చేసినంత మాత్రాన అన్నీ రావు. యంత్రధారణతో పాటుగా దైవానుగ్రహము, మానవ ప్రయత్నము రెండూ జరిగితేనే మీకు దాని పూర్తి మీ లక్ష్యం నెరవేరుతుంది. ఈ యంత్రం అనేది కేవలము కాస్మిక్ ఎనర్జీ ద్వారా మీకు పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటువంటి గొప్ప సపోర్టర్గా నిలబడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.